మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? చేతి నీడలో మీరు దాచబడాలని, నా దేవుని కృప మిమ్మల్ని ఆవరించాలని మీ నిమిత్తం రోజు ప్రార్థన చేస్తున్నాం. దేవునికి మహిమ కలుగునగాక. ఒక కీర్తనాకారుడు చక్కని మాట చెప్పాడు. ఆ కీర్తనాకారుడు చెప్పిన మాట ఏమిటంటే, నేను దేవుని నమ్మానండి, ఆయన జీవం కలిగిన దేవుడు, ఆయన ప్రార్థన ఆలకించువాడు, ఆయనకి కోపం చాలా గొప్పగా ఉన్న క్షణభంగరమైన కోపం ఉంటుంది, మొరపెడితే సమీపంగా వస్తాడు, పిలిస్తే ప్రక్కన నిలబడతాడు అంటూ తాను నమ్మిన దేవుని గురించి, ఆరాధన చేసిన దేవుని గురించి మాట్లాడి తన జీవితంలో జరిగిన ఒక్క సంఘటన చెప్పాడు. అది నేను చదువుతాను. కీర్తనాకారుడు రాసిన ముప్పైవ కీర్తనలోని మూడో వాక్యంలో రెండో లైన్ నేను చదువుతాను. నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. దేవుని గురించి ఆయన చెప్పగలిగిన మాట. ఒక దైవజనుడు, ఒక భక్తుడు చెబుతున్నాడు దేవుని గురించి చెప్పే మాట. నేను గోతులో దిగిపోకుండా నీవు నన్ను బ్రతికించితివి అంటే తన జీవితంలో గోతులు ఎక్కువైపోయాయి. ఆ గోతులు జీవితాన్ని నేను నశింపజేసి సావుదాకా తీసుకుని పెడుతున్నాయి. అలాంటి గోతులో పడితే ఇక బ్రతకడం అనేది అసాధ్యం. మన వాళ్ళు అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో బోర్డులు పెడతారు, లోపలికి వెళ్ళబాకండి, మొసళ్ళు ఉన్నాయి, ఈ లోపలికి వెళ్ళబాకండి, పలానా జీవాలు ఉన్నాయి అంటూ కొన్ని బోర్డులు పెడతారు. అందులో పడితే ఇక తిరిగి రావు అని. అట్లాగే జీవిత పయనంలో కూడా చాలా రకాలైన గోతులు ఉంటాయి. అది జిగటగలిగిన ఊబే కానీ, లేదు నిన్ను ప్రవాహంలో కొట్టుకుపోయే ప్రవాహమే కానీ, ఊపిరాడనంత భయంకరమైన విపత్తులే కానీ, ఉగ్రతే కానీ, శాపమే కానీ, కన్ను కన్ను పొడుచుకున్న కానరాని గాఢాంధకారమే కానీ, ఈరోజు దేవుడు మన పట్ల ఎంత కార్యాలు చేస్తున్నాడు అనుభవించిన వాడు చెబుతున్నాడు. మనం చాలాసార్లు మనుషుల గురించి చెబుతాం కదా, ఆయన భలే నీతి కలిగిన వాడండి, ఈయన భలే త్యాగం కలిగిన వాడండి, ఆయన గొప్ప వైద్యుడండి, ఈయన న్యాయాన్ని మాట్లాడగలిగిన వాడు అంటున్నావు. మరి దేవుడి గురించి ఏం చెబుతున్నావు నువ్వు? నువ్వు ఆరాధన చేసే దేవుడు ఎవరో నీకు తెలియాలి, నీ వలన సమాజానికి తెలియాలి. ఆ సంగతి ఏమి పట్టించుకోకుండా దేవుడా దేవుడా అంటూ కేక వేసి అప్పు తీర్చయ్యా, రోగం కుదురుచేయ్యా, బిడ్డను దయచేయ అంటూ లాభసాటి భక్తి పొందుకునే భక్తి అది కాదుగా ముఖ్యం. ఇతడు నేర్పే పాఠం ఏంటంటే, నేను నమ్మిన దేవుడు ఎవరు, నేను ప్రార్థన చేస్తే పలికే దేవుడు ఎవరు, ఇప్పటి వరకు నడిపించిన దేవుడు ఎవరు, ఆయన నన్ను గోతిలోకి దిగకుండా కాపాడి బ్రతికించాడు. మరి ఈ రోజున వ్యసనాలని గుంటలో పడ్డావనుకో, నాశనపనే గుంటలో పడ్డావనుకో, జిగటగలిగిన ఊబి అనే గుంటలో పడ్డావనుకో, అనారోగ్యం అనే గుంటలో పడిపోయావనుకో, కొన్నిసార్లు డాక్టర్లు ఏమంటారో తెలుసా? ఈ జబ్బుకు వైద్యం లేదండి, మందు లేదు, ఇక ఇట్టివాడు మరలా బ్రతుకుతాడని నమ్మకం లేదు. మరి అట్లాంటి గోతులో పడితే నిన్ను బట్టి నీ కుటుంబం కన్నీళమయమవుతుందిగా. నువ్వు చేసిన దానికి ఇంటికి దిక్కులేని వాళ్ళ పరిస్థితి అయిపోతుందిగా. ఆ ఇంటికి పోషకుడు లేకుండా పోయి ఆధారం లేక తెగిన గాలిపటంలాగా నీ ఇంటిని నువ్వే తయారు చేస్తున్నావుగా. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే నీవు ప్రవర్తించిన తీరు, నువ్వు పడిన గుంట. మీకు బాధ కలిగినా రోషం కలిగినా సేవకుడిగా చెప్పగలిగిన మాట. నీ బిడ్డల కన్నీళ్ళ కారణం ఎవరు? నీ ఇంట్లో సంతోషం లేకపోవడానికి కారణం ఎవరు? నీ యొక్క ఆత్మీయత కరువైపోయి ద్వేషాలు ఊరేగడానికి కారణం ఎవరు? పక్కన కుటుంబం సంతోషం, సమాధానం, ఆనందం, బిడ్డ పాపతో వర్ధిల్లుతుండగా నువ్వెందుకని? కారణం ఏంటంటే వాళ్ళకి నీకు పెద్ద తేడా లేదు. జన్మ ఒకటే, రక్తం ఒకటే, పుట్టిన పుట్టకొకటే. కాకపోతే నువ్వు గోతుల్లో పడడం అలవాటు పడ్డావు. గోతుల మార్గం నుంచి బయటికి రావు. గోతుల మార్గం నుంచి బయట పడే వ్యక్తి ఉన్నాడని తెలిసిన ఆయన సహాయం కోరుకో. ఈ రోజైనా అదే గోతులో పడిపోయి నాశనమైన వాళ్ళు బైబిల్లో ఎంతోమంది ఉన్నారుగా. ఒక సేవకుడిగా బ్రతిమలాడుతున్నాను, నిన్ను గోతుల్లోంచి లేపి బ్రతికించి నీ కుటుంబానికి క్షేమం కలుగజేయగలిగిన వాడున్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఈరోజు ఆయన వైపు తిరిగి, వ్యసనాల గుంటలో పడ్డానయ్యా, గోతులో నాశనకరమును ఊబిలో పడ్డానయ్యా, చెడు సాంగత్యంలో పడ్డానయ్యా, లోకపాశలని గుంటలో పడ్డానయ్యా, నీకు దూరంగా వెళ్ళి నిన్ను స్తుతించక చీకట కార్యాలు చేస్తున్నానయ్యా అని బ్రతిములాడు. లేపుతాడు, బ్రతికిస్తాడు. నిన్ను బట్టి నీ కుటుంబానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఆ కృప నీ కలగాలని ఓ సేవకుడిగా కోరుకుంటూ ఈరోజు మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక, దీవెన కలుగునగాక. పేరు పేరున బిడ్డలను దీవించండి. వాళ్ళ జీవితంలో నీవు దేవుడివై తోడై ఉండి నడిపిస్తూ గుంటల నుంచి విడిపించండి. పవిత్రమైన జీవితంలో నడిపించండి. పాపపు గోటలో గుంటల్లో ఉన్న వారికి విడుదల నువ్వేనయ్యా. కార్యం జరిగించి కుటుంబ క్షేమం, ఆరోగ్యం, నెమ్మది, సంతోషం, కుటుంబ రక్షణ భాగ్యంతో వర్ధిల్లునట్లుగా మేలు చేయండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.